అమెరికా మాదిరిగానే అక్రమ వలసదారుల విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్న Britain ప్రభుత్వం ప్రధానంగా భారతీయ రెస్టారెంట్లను లక్ష్యంగా చేసుకున్నట్లు తెలుస్తోంది. యూకే వైడ్ బ్లిట్జ్ పేరుతో వలసదారులు పనిచేసే భారత రెస్టారెంట్లలో పెద్ద ఎత్తున సోదాలు చేపట్టింది. వీటితో పాటు కార్ వాష్ ఏరియాలు, కన్వీనియన్స్ స్టోర్లు, బార్లపై తనిఖీలు చేపట్టి వందలాది మందిని అరెస్ట్ చేసింది. హంబర్సైడ్ ప్రాంతంలోని ఓ భారతీయ రెస్టారెంట్లో జరిపిన సోదాల్లో చట్టవిరుద్ధంగా పనిచేస్తున్న 7గురిని ఇమ్మిగ్రేషన్ అధికారులు అరెస్ట్ చేశారు. మరో నలుగురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. సౌత్ లండన్లోని ఓ భారతీయ గ్రాసరీ వేర్ హౌస్ లో తనిఖీలు జరిపిన 6గురిని అరెస్ట్ చేశారు. మరికొందరిని అదుపులోకి తీసుకున్నట్లు Britain హోంశాఖ అధికారులు తెలిపారు. చట్టాలను ఉల్లంఘించి వలసదారులకు అక్రమంగా ఉపాధి కల్పించే చర్యల్ని అడ్డుకోవడం కోసమే ఈ కఠిన చర్యలు చేపట్టినట్లు యూకే సర్కార్ తెలిపింది. ఈ క్రమంలోనే జనవరిలో దాదాపు 888 ప్రాంగణాల్లో తనిఖీలు చేపట్టి 609 మంది అక్రమంగా పనిచేస్తున్న వారిని అరెస్ట్ చేశారు. అటు Britain ప్రధాని కీర్ స్టార్మర్ కూడా ఈ వ్యవహారంపై సోమవారం స్పందించారు. బ్రిటన్లో అక్రమ వలసలు పెరిగాయి. చాలా మంది అక్రమంగా ఇక్కడ పనిచేస్తున్నారు. ఈ చట్ట వ్యతిరేక వలసల్ని ముగిస్తాం అని ప్రధాని అన్నారు. గత ఏడాది జూలైలో బ్రిటన్లో లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచే కీర్ స్టార్మర్ ప్రభుత్వం బోర్డు సెక్యూరిటీపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఇప్పటివరకు దాదాపు 4000 మంది అక్రమ వర్కర్లను అరెస్ట్ చేసినట్లు యూకే హోంశాఖ గణాంకాలు తెలిపాయి. అయితే తాజాగా భారతీయ రెస్టారెంట్లను టార్గెట్ చేయటం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు అక్రమ వలసదారుల అడ్డగింత, సరిహద్దు రక్షణ, శరణార్థులకు సంబంధించిన బిల్లుపై యూకే పార్లమెంట్లో సోమవారం చర్చ జరిగింది.